ఈసారి మన రైల్వే కోడూరులో vinayaka స్వామి బొమ్మలు అయితే మామూలుగా లేవు. నాతో పాటు మీరు కూడా చూసేయండి అసలు ఏమేం పెట్టారో. vinayaka స్వామి బొమ్మ వచ్చేసి ఏకంగా మనము గుహలోకి వెళ్ళినట్టు, గుహలో వినాయకుడు ఉన్నట్టు చూపించారు. ముందు పక్క వచ్చేసి శివుని దగ్గర వాటర్ వచ్చేటట్టు పెట్టారు. అండ్ డిఫరెంట్ డిఫరెంట్ లైట్స్ లో చాలా బాగుంది. డెకరేషన్ అయితే అదిరిపోయింది. నెక్స్ట్ వచ్చేసి ఈ vinayaka స్వామికి 9 చేతులతో ముందు పక్క వచ్చేసి నందీశ్వరుడి దగ్గర నుంచి వాటర్ వస్తున్నట్టు పెట్టారు. ఈ ఛత్రపతి శివాజీ మహారాజ్ రూపంలో ఉన్న vinayaka స్వామి బొమ్మ. ఇది వచ్చేసి వెంకటేశ్వర స్వామితో పాచికలు ఆడుతున్న బొమ్మ. ఇదైతే వన్ ఆఫ్ the favourite బొమ్మ నాకు. పద్మనాభ స్వామి పనుకో ఉన్నట్టు వినాయకుని బొమ్మనైతే పెట్టారు. vinayaka స్వామికి వెనక పక్క 5 పడగల పాముతో అయితే పెట్టారు. ఇంక ఇది వచ్చేసి వెనక పక్క వచ్చేసి ఏనుగు, ముందు పక్క వచ్చేసి vinayaka స్వామి. ఇక్కడ వచ్చేసి vinayaka స్వామి వీణను పట్టుకో ఉన్నట్టు అండ్ ముందు పక్క వచ్చేసి శివుని బొమ్మ పెట్టారు.
జై జై గణేశ.
ఇంక ఇది వచ్చేసి ఈ రోజు ఆఫ్టర్నూన్. అసలు పగడాలపల్లి యూత్ అయితే మామూలుగా ఎంజాయ్ చేయడం లేదు vinayaka chavithi ని. ఇంకా అన్నదానం చేస్తుంటే ఇంకా మేమందరం వెళ్ళాము అన్నం తినడానికి. ఇంకా డే 2 అయితే ఇలా ఎండ్ అయిపోయింది.